వెల్ఫేర్ స్కూల్ లోపల కొన్ని జీ కేసులు అయినాయి, మోషన్స్ పెట్టినాయి, వామిటింగ్స్ అవుతాయని పేపర్లలో టీవీలలో చూడడం జరిగింది. ఇమీడియట్గా ఈరోజు కలెక్టర్ గారి దగ్గర రివ్యూ మీటింగ్ మన ఆర్ఓబికి సంబంధం కానీ లేకుంటే మెడికల్ కాలేజు అదేవిధంగా హాస్పిటల్కు సంబంధించి రివ్యూ మీటింగ్ తీసుకున్నాము, దాని తర్వాత హాస్పిటల్ను విజిట్ చేసినాము, అట్లనే స్కూల్ను కూడా విజిట్ చేద్దామని వచ్చినాము.
తెలంగాణ వికారాబాద్ అస్వస్థతతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న విద్యార్థులను రాష్ట్ర శాసనసభాపతి స్థానిక శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ జిల్లా కలెక్టర్ ప్రతిక్ జైన్ తో కలిసి పరామర్శించారు, అనంతరం అనంతగిరిపల్లిలోని సాంఘిక సంక్షేమ గురుకుల బాలుర రెసిడెన్షియల్ పాఠశాలను సందర్శించి అక్కడున్న సమస్యలను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు, అనంతరం స్పీకర్ ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ 2012లో తాను అధికారంలో ఉన్నప్పుడు ఈ పాఠశాలను ప్రారంభించామని అన్నారు, గడిచిన ఈ పదేళ్లలో గత ప్రభుత్వం ఎలాంటి మరమ్మతులు చేయలేదని అన్నారు, తల్లిదండ్రులు ఎవరు అధైర్యపడొద్దు అని వీలైనంత త్వరగా పాఠశాలలో మెరుగైన వసతులు కల్పించి అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తామని స్పీకర్ ప్రసాద్ కుమార్ తెలిపారు.
మీకు అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు, తెలియని విషయం అంటే ఏం లేదు. 2012 లోపల ఈ స్కూల్ శాంక్షన్ అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా దీని రిపేర్స్ కానీ లేకుంటే వేరే డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏవి జరగలేవు ఇక్కడ. మరి అవన్నీ చూసినాం. తప్పకుండా ఈ పిల్లలకు కూడా 800 పైచిలుకు మంది విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. కానీ 50 మందికో 40 మందికో ఈ మోషన్స్ వామిటింగ్స్ జరిగినాయి. ఇది కారణాలు వేరే ఉండొచ్చు, కానీ ఏదున్నా కూడా పిల్లలు అందరూ చాలా బాగున్నారు, రోజు రోజు మంచిగా అయిపోతున్నారు, రేపటికి అందరూ మంచిగా అయిపోతారు. ఎందుకు ఇది వచ్చింది అని తెలుసుకోనికనే మేము ఈరోజు కలెక్టర్ గారు, నేను, మరి అదేవిధంగా మున్సిపల్ చైర్మన్, మరి ఫ్లోర్ లీడర్ సుధాకర్ రెడ్డి, చాలామంది నాయకులు అందరం కలిసి మేము చూడడానికి వచ్చినాము. తప్పకుండా అతి తొందర లోపల మీకు తెలుసు, నేనున్నప్పుడే కొత్తగడి స్కూల్స్ కానీ అంతగారిపల్లి స్కూల్స్ కానీ తీసుకొని వచ్చిన. మరి ఇమీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకొని కలెక్టర్ గారు నేను ఇద్దరము ఈ రిపేర్స్ కానీ, మరి అట్లనే ఇక్కడ స్టాఫ్ క్వార్టర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా దాంట్లో స్టాఫ్ ఎవరు ఉండలేరు, వాళ్ళను ఉండే విధంగా ఆ స్టాఫ్ క్వార్టర్స్ కూడా రిపేర్ చేయించి అవి కూడా చేస్తాం. అట్లనే బాత్రూమ్స్ కూడా బాగలేవు, అన్నిటినీ బాత్రూమ్లు అన్నిటినీ మంచిగా చేయించి ఈ పిల్లలు నలుగురు నలుగురు వండుకునికే మంచాలు చేసిండ్రు, కానీ కింద పడుకోకుండా నలుగురు పైనే పడుకుంటున్నారు. కలెక్టర్ గారు చూసి ఆ మంచాలను రెండు రెండు మంచాలుగా చేసి ఆ పిల్లలను ఇద్దరిద్దరు పడుకునేటట్టు 4 రూములు కూడా ఖాళీ ఉన్నాయి. ఆ రూమ్లల్లో వారిని ఆ విధంగా పెట్టే విధంగా ప్రయత్నం చేస్తాం. అట్లనే స్కూల్కు హాస్టల్ వార్డెన్ కూడా లేదు, ప్రిన్సిపల్ ఒక్కడే ఉన్నాడు. అతనితో ఒక్కరితోనే చాలా కష్టమైన పని ఇంతమంది పిల్లలను ఇది చేయాలని అంటే కలెక్టర్ గారు చెప్పిండ్రు, అతి తొందరలో కూడా హాస్టల్ వార్డెన్ కూడా తీసుకొని వస్తాం ఈ స్కూల్కు. మరి ఇంకా మేము కిచెన్ షెడ్ కానీ ఆర్ఓ ప్లాంట్ కానీ అన్నీ చూసినాం, మంచిగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. సాధ్యమైనంత వరకు ఇక్కడ ఉన్న చిన్న చిన్న రిపేర్స్ ఏవైతున్నాయో అవన్నీ ఎంత డబ్బు కానీ ఏమన్నా కానీ ఒకవేళ ప్రభుత్వం తరఫున తీసుకొచ్చేది ఉంటే తీసుకొస్తాం, లేకుంటే మా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఉంటుంది, లేకుంటే కలెక్టర్ గారి దగ్గర ఫండ్ ఉంటుంది. ఆ ఫండ్తో ఇమీడియట్గా వాటన్నిటిని రిపేర్ చేయించి ఈ స్కూళ్ళు పాత స్కూల్ ఎప్పుడైతే 2012లో ఏ విధంగా ఉండేనో ఆ విధంగా చేసి పిల్లలకు అందరికీ మంచి స్కూలు అందించే విధంగా తల్లిదండ్రులు ఎవరు భయపడవలసిన అవసరం లేదు. పిల్లల విషయంలో ఒకట అందరూ మంచిగా హాస్పిటల్లో రికవర్ అవుతున్నారు, తప్పకుండా రికవర్ అయిపోతారు. ఇక ముందు ఇట్లాంటి కార్యక్రమాలు జరగకుండా చూసే పని కలెక్టర్ గారిని నేను కానీ లేకుంటే ఇక్కడ ఉన్న చైర్మన్ కానీ మరి లీడర్స్ అందరం పట్టించుకొని ఆ విధంగా కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.